బిగ్ బాస్ హౌస్లో 15వ కంటెస్టెంట్గా కమెడియన్ సుమన్ శెట్టి హౌస్లోకి అడుగుపెట్టారు. ఇక ఇందులో భాగంగానే సుమన్ శెట్టి కాస్త ఎమోషనల్, కాస్త కమెడియన్గా ఉన్న ఏవీనైతే తన కోసం చాలా అద్భుతంగా ప్రజెంట్ చేసి మొత్తానికి సుమన్ శెట్టిని హౌస్లో అడుగు పెట్టించేశారు బిగ్ బాస్ 9 వాళ్ళు. ఇక హోస్ట్ నాగార్జున మాట్లాడుతూ, ఏంటి సుమన్ నీకు పెళ్ళయిందా అని అడిగేసరికి, ఓ అయ్యింది సార్, నేను ప్రేమించిన అమ్మాయితోనే నాకు పెళ్లి జరిగింది. అంతేకాదు సార్, నాకు పాప బాబు అంటే మరి చూపించమంటే ఎందుకు చూపించారంటూ మరొకసారి ఏవి వేయించి మొత్తానికి నేను ప్రేమించిన అమ్మాయి తను సార్, వీళ్ళిద్దరూ నా పిల్లలు అంటూ ఎవరికీ తెలియని సుమన్ శెట్టి ఫ్యామిలీని ఈరోజు బిగ్ బాస్ స్టేజ్ మీద తను అందరికీ చెప్పాడనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే సుమన్ మాట్లాడుతూ, అవును నువ్వెందుకు మధ్యలో బ్రేక్ ఇచ్చావని అడగ్గా, లేదు సార్ నేనేమి బ్రేక్ ఇవ్వలేదు, నేను ఆల్రెడీ తమిళ్, మలయాళ, బోచి ఇలాగ అన్ని లాంగ్వేజెస్లో కూడా సినిమాలు చేస్తున్నాను, తెలుగులోకి రాకపోవడంతో తెలుగుని నేను వెనక్కి నెట్టేశానని అనుకున్నారంటూ హోస్ట్ నాగార్జునకి సుమన్ శెట్టి చెప్పారు. సరే సుమన్, మరి నీ లైఫ్లో ఎమోషనల్ ఏంటి అని అనగానే, మా నాన్నగారు చనిపోయినప్పుడు నేను చాలా లోన్లీ అయిపోయాను సార్. ఆ తర్వాత మా అమ్మగారు నా సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేయడానికి ధైర్యం చెప్పి మొత్తానికి ఇలా బిగ్ బాస్ 9కి నన్ను నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పంపించారు సార్ అంటూ చెప్పుకొచ్చి కొంత ఎమోషనల్ అయ్యాడు సుమన్ శెట్టి. మరి ఫైనల్గా సుమన్ శెట్టి అయితే తన ఫ్యామిలీని ఇప్పటి వరకు తెలియని వాళ్ళ ఆవిడ్ని అలాగే వాళ్ళ అమ్మగారిని వాళ్ళ పిల్లల్ని కూడా పరిచయం చేశారు బిగ్ బాస్ 9 ద్వారా. మరి మీరేమంటారు? కమెడియన్ సుమన్ శెట్టి ఎన్ని రోజులు ఉంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి సుమన్ శెట్టి బిగ్ బాస్ హౌస్కి రావడం ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.